మన ప్రియతమ నాయకుడు సైలెంట్గా పనిచేసుకుపోయే మినిస్టర్ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
గౌరవనీయులు నంద్యాల మార్కెట్ యార్డ్ అధ్యక్షులు హరి గారు, వైస్ చైర్మన్ రంగప్రసాద్ గారు, డిపిఎం గారు, మేడం లత గారు, రైతు సోదరులు, రైతు సోదరిమణులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అంటే విజయ్ కుమార్ గారు లేరన్నారు. విజయ్ కుమార్ గారికి రిటైర్డ్ అయిన తర్వాత ప్రభుత్వం ఈ ప్రకృతి వ్యవసాయం మీద ప్రత్యేకంగా ఆయన బాగా అనుభవం ఉంది, బాగా పనిచేసినవాడు, మనకు స్థానికుడు, కీర్తిశేషులు పెండేగంటి వెంకట సుబ్బయ్య గారి కుమారుడు. వారి తండ్రి గారు కూడా ఎన్నో సేవలు చేశారు నంద్యాల ప్రాంతానికి. అటువంటి వాడు ఐఏఎస్ ఆఫీసరు, చాలా ఉత్తముడు, రిటైర్డ్ అయిపోయిండు, నాకు మంచి మిత్రుడు. నేను రాజకీయాల్లో వచ్చినప్పుడు ఆయన కూడా కొత్తగా రాజకీయ ఆయన ఐఏఎస్ ఆఫీసర్గా వచ్చాడు, ఆయన రిటైర్డ్ అయిపోయాడు. నేను ఇంకా కంటిన్యూ అవుతూ ఉండా. ఏదేమైనా సరే ఈరోజు సాంకేతిక పరమైన దాని గురించి చెప్పారు, సంతోషం. ఈరోజు వాళ్ళు మార్కెటింగ్ ఎట్లా చేసిన ప్రోడక్ట్కు మార్కెటింగ్ చేయాలి, అది ముఖ్యమైనది. ఈ ప్రకృతి వ్యవసాయము వ్యవసాయం చేసే వాళ్ళు రైతులు తగ్గిపోయినారు. రైతు ఎప్పుడు లాభసాటి చూస్తున్నాడు. రైతులకు ఇవన్నీ తెలుసు. రైతు కుటుంబం, మా కుటుంబాలన్నీ దాని మీదనే ఆధారపడినాయి గతంలో. కానీ లాభ లాభసాటిగా లేదు. సాంకేతికపరమైన ఎందుకు తీసుకొచ్చారంటే దేశ జనాభా, దేశ జనాభాకు తగినట్టు ఉత్పత్తి కావాలా. ఆ దేశ జనాభాకు తగినట్టు ఉత్పత్తి కావాలని ఈ సాంకేతికపరమైన సైంటిస్టులు అందరూ ఇవి దీని ఇవి ఇట్లాంటివన్నీ తీసుకొచ్చారు. ఆ రోజుల్లో ఢిల్లీ బొగ్గలని వచ్చేటి మనకు బియ్యం ఎకరాకు ఏడెనిమిది బస్తాలు వచ్చేది కాదు. రైతులు ఉండారు, మహిళలు కూడా ఉండారు. ఇప్పుడు మహిళలు, మా ఇళ్ళలో మా తల్లి పాలు పిసికేది. ఇప్పుడు ఆడబిడ్డలకి ఎవరికైనా వస్తుందే? మన బీహార్ నుంచి ఎగుమతి చేసుకుంటూ ఉన్నాం. మన పాడి పంటలు మొదటి నుంచి కూడా భారతదేశం ప్రసిద్ధిగాంచింది. ఎప్పటి నుంచి కాదు, అనాదిగా ఎప్పుడో భారతంలో ఉండే కూడా విరాట పర్వంలో కూడా ఉత్తర గోకర్ణం అనేది మీకు అందరికీ తెలుసు. అప్పుడు కేవలం ఆవులందరినీ తీసుకొచ్చేది. ఆ రోజు మన పాడి పరిశ్రమ ఇది, పాలు వ్యవసాయం కాబట్టి దాన్ని నిర్బంధించాలని చెప్పి విరాటుని మీద దండయాత్ర చేశారు ఆ రోజు కౌరవులు. ఆ రకంగా వ్యవసాయంలో ముందుకున్న దేశం అనేది మన రాష్ట్రం. కానీ జనాభాకు తగినట్టు కూడా తిండి కావాలా కావాలని సాంకేతిక మీరే సైన్సిస్టులే ఏర్పాటు చేశారు. ఇది మేము కొత్తగా కాదు తీసుకొచ్చింది. ఇక్కడ కూర్చున్న వారు అందరూ కూడా మీకు తెలుసు. మీరు దీన్ని ఉత్పత్తి చేయాలని తీసుకొచ్చారు. ఎందుకంటే జనాభాకు తగినట్టు కావాలిగా తిండి తిప్పలు ఎవరు ఇవ్వాలా? కాబట్టి ఈరోజు రైతులు ఎంత చెప్పినా కూడా వారు లాభసాటిగా చూస్తారు. ఎందుకంటే ఇప్పుడు యూరియా గురించి నిన్న యుద్ధం జరిగింది.
సాంకేతిక నిపుణులంతా ఆయన రెండు ఎకరాల కన్నా ఎకరాకు రెండు ఎకరాలు రెండు బస్తాలు మూడు బస్తాల కన్నా ఎక్కువ ఎకరి రోగాలు వస్తాయి, క్యాన్సర్ వ్యాధి వస్తూ ఉంది అంటే ఇన్నారా రైతులు? మీరు రైతులంతా ఇన్ని ఉన్నారు, మరి నా దగ్గరే వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇన్నారే మీరు చెప్పాలి, పత్రికలు ఇక్కడే ఉన్నారు. లేదు పోటుపడి పోటాపడి పడి పడి గొడవలు చేసి మాకు అరదలేరు. మీరేమో సార్లు రెండు బస్తాలు మూడు బస్తాలు కూడా వేస్తే ఆ యూరియా ఎట్లాంటిది విష పదార్థం, అది మంచిది కాదు. అది ప్రభుత్వానికి కూడా అది రెండు వేల రూపాయలు అయితే మీకు రెండు వేల ఐదు వందలకి ఇస్తుంది ప్రభుత్వం. దానివల్ల ఎన్నో లక్షల కోట్ల సబ్సిడీ ప్రభుత్వం అది బయట నుంచి తీసుకొచ్చి యూరియా నుంచి తయారు చేసేది మంచిది కాదు. కానీ దానివల్ల ప్రొడక్టివిటీ పెరుగుతుంది కాబట్టి మనకు లాభం కావాలా, అది వేస్తే కానీ మనకు లాభం లేదనేది రైతులు. ఈరోజు నంద్యాల ప్రాంతం ఒక మంచి ప్రాంతం అమ్మ. నంద్యాల ప్రాంతం ఈరోజు నాలుగు కాలువలు మనకు ప్రధాన కాలువలు నంద్యాల నుంచే పోతూ ఉన్నాయి. ఈ నుంచి రాయలసీమ జిల్లాలకు నీళ్ళన్నీ పోవాలంటే మన ప్రాంతం నుంచే పోవాలా. ఇప్పుడు మన వరకు వ్యవసాయం పెరిగింది. దాదాపు ఐదున్నర లక్షల నంద్యాల జిల్లాలో ఐదున్నర లక్షల ఎకరాల ఈరోజు మనం వరి పండిస్తూ ఉన్నాం. వరి పండించే వాళ్ళు ఈ శాతం ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీరు చెప్పాలా, రైతులు మీరే చెప్పాలా, మరి మీరు ఉన్నారు. మన రైతుల్లో కల్చర్ కూడా మారిపోయింది. సౌత్ ఇండియాలో కానీ మీరు చూస్తే, నార్త్ ఇండియాలో కానీ చూస్తే మీరు పోయింటారు, సౌత్ నార్త్ ఇండియాలో ఆ కల్చర్ అట్టనే ఉంది. అదే నులక మంచాలు, అదే స్టైలు, అదే ఇళ్ళు. మన దగ్గర ఇప్పుడంతా కార్పొరేట్ ఇండ్లు వచ్చేసినాయి. ప్రతి ఇంట్లో కూడా మనం మామూలుగా నేను కూడా దాదాపుగా మంత్రి అయినంత వరకు కూడా ఏసీ లేకుండానే వండుకున్నా. అదే పాత మట్టి ఇండ్లు, ఆనే పశువులు కడతా ఉంటే ఆనే పండుకుంటా ఉంటే ఆనే పశువులు మూత్ర విసర్జన అన్నీ చేస్తున్నాయి. రైతులు అట్లనే ఉన్నారు. రైతులు ఇళ్ళలో పోతే, నేను గ్రామాల్లో పోతే రైతులు చాలా చాలా కార్పొరేట్ ఉన్నారు. ఉండేది ఒక పిల్లలు, ఇద్దరు పిల్లలు కాబట్టి వారు అమెరికాలో ఉన్నారు, పంపుతున్నారు. వీళ్ళు ఇద్దరు ముసలి ఉంటున్నారు. వ్యవసాయం ఏమో గుత్తకి ఇచ్చే కౌలుకి ఇచ్చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఆరోగ్య సమస్యలు వచ్చాయి. దానివల్ల మనం పొలాలు కూడా మానేసాము. ఆ రోజు పొలాలు పోవాలంటే నడుచుకుంటూ పోవాలా, పశువులు ఉన్నాయి, లేకుంటే ఎడ్ల బండులు కావాలా, మాకు కూడా నాలుగైదు కాళ్ళు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏమి లేవు, అన్నీ పోయినాయి, అన్ని ట్రాక్టర్లు వచ్చేసినాయి. అంటే మనం ఎందుకంటే దేశాన్ని జనాభాకు తగిన ఉత్పత్తి కూడా చేయాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వానికి. కాబట్టి కొంతవరకు అన్నా ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తే కొంతవరకు లాభసాటిగా ఉంటుంది. ఇప్పుడు మనకు పశువులు మేపడానికి మన దగ్గర ఎవరున్నారే? ఈరోజు ఒక కార్మికులు, మామూలుగా కార్మికులు ఇప్పుడు కన్స్ట్రక్షన్స్లో జరిగే కార్మికులు అయితే నేను నిన్ననే మన మా ఇంటికి మేకు కొట్టడానికి వాడిని పిలిచిన, ఒక పట్టం తగిలి మేకు నువ్వు రారా కార్పెంటర్ అని మా హాల్లో ఉంటే వాడు ఏం చేశాడు, ఆ ఢిల్లీ ఇక్కడ నార్త్ ఇండియన్స్ అంతా పనిచేస్తున్నారు, ఆ మేకు కొట్టని వానికి పిలుచుకొచ్చినాడు. నేనే మొన్న నేను ఆశ్చర్యపోయినా, ఇదేంద్రా నీ మేకు కొట్టని కూడానా అంత బరువు అయిపోయింది మన వాళ్ళకు.
అదే బయట నుంచి ఇప్పుడు మనకు మొత్తం మా ఇంట్లో మీరు సందులో రండి, మీరు మా ఇంటి సందులో రండి, మన హైదరాబాద్ పాత సీట్లో కానీ హైదరాబాద్ మీరు ఎక్కడైనా ఉండి వందల వేల మంది బీహారీలు కానీ యూపీ వాళ్ళు కానీ ఆ రైకలు ఏదో గుర్తు చేస్తున్నారు. ఇంత పెద్ద ఇదేసి ఏమండి వాళ్ళు చేసేది? మనోడు ఒకటి చేయడంలే. ఎందుకు ఆ విద్య మనం నేర్చుకోలేకపోతున్నాం? ఏ బయట నుంచి రావాలన్నా ఇరవై ఆరు రకాల ఒక కార్మికులు పనిచేస్తారు ఆ కన్స్ట్రక్షన్లో. ఒక్కడన్నా మనోడు లేడు. ఆయన కన్స్ట్రక్షన్ చాలా పెద్ద ఎత్తున చేస్తాడు. వేణు చాలా పెద్ద ఎత్తున చేస్తాడు. కొంత వందల కన్స్ట్రక్షన్ చేశాడు కోట్ల రూపాయలతో. అంతా వాళ్ళే పెట్టోళ్ళే. ఏమే మొత్తం ఎన్ని రకాలు ఉన్నాయి, మనోడు లేడు, ఏం లేడు వాడు. మేకు కొట్టని కొట్టే మనం ఏం పని చేస్తామే, అంత లేజీ అయిపోయినాం. కానీ వ్యవసాయం చేయడము పాత స్టైల్ రావాలి మళ్ళా. నార్త్ ఇండియాలో కొంత మేలు ఉంది కానీ మన సౌత్ ఇండియాలో అన్నీ మర్చిపోయినాం. దక్షిణ భారతదేశంలో వ్యవసాయం మారింది. వాటి జనాభాకి ఇప్పుడు నేను నాకు షుగర్ ఉంది, నాకు షుగర్ ఉంది కాబట్టి నేను రోజు వాకింగ్ చేయాలా, లేకుంటే ఏదైనా చేసే కార్యక్రమాలు చేయాలా చేయాలా పొద్దున కూడా చేసి వచ్చినాము. అందరు ఇక్కడ కూర్చున్న అందరికీ షుగర్ ఉంది. మళ్ళీ ఇట్లాంటి తినమంటే రుచికరం ఉండదని తినరు. దాంట్లో ఏం కావాలి, పప్పు అన్నం తినాలంటే చికెన్ కావాలంటారు. అది లేదు మళ్ళీ ముద్ద దిగదు. ఉందా లేదా? మనం త బిడ్డలు ఆడబిడ్డలు ఉన్నారు, పిల్లలకు చదువు చెప్పమంటే పిల్లలు మారాయించి మన ముందు సెల్ ఫోన్ పెడితే వాడు ఆడుకుంటూ చూసి తింటేనే తినేది, లేకుంటే వాడు తినడు. నేను చెప్పండమ్మా, వాస్తవమా కాదా? ఆ పరిస్థితి వచ్చింది. పిల్లలు కూడా కళ్ళు పోతారు నాయన అంటే మనం నేను ఇంతవరకు అద్దాలు పెట్టాను. మామూలుగా ఇద్దరు చదువుకుంటే ఇప్పుడు పెడతారు. మా పిల్లలు చిన్న పిల్లలు కాడి నుంచి మొత్తం అద్దాలు పెట్టారు. పది పన్నెండు మంది ఉన్నారు, అందరు అద్దాలే. ఎందుకు వచ్చాయంటే పొద్దున్న లేచినా అవి చూస్తూ ఉన్నారు కాబట్టి. ఈ వయసులోనే పిల్లలకు ఈ రకంగా వస్తే ఇంకా భవిష్యత్తు ఏముంటుంది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి మనము మీరు బాగా ఎడ్యుకేట్ చేస్తేనే ఇది పోతూ, ఎందుకంటే దీనివల్ల ఆరోగ్యపరమైన సమస్యలు రావు, లేకపోతే చాలా ట్రబుల్స్ వస్తాయి. చెప్తూనే ఉన్నారు కానీ వినడం లేదు. కొంతవరకు నేను బా ఉత్తర భారతదేశంలో చూసా కొంత వాళ్ళ భజన చాలా వరకు వాళ్ళు బాగున్నారు. కాబట్టి మనం వ్యవసాయం పెరిగింది. ఇప్పుడు వ్యవసాయం దాదాపు ఐదున్నర లక్షలు ఉంది. ఇప్పుడు ఆ తెలుగు గంగా వచ్చింది, మనకచర్ల వచ్చింది. మనకచర్ల కూడా అయితే బండాత్మ గురించి రైతుల సోదరులు వచ్చారు మన దగ్గరికి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో క్షామం వచ్చింది, ఎక్కడ నీళ్ళు పడలేదు, మొత్తం తిరిగాము. ఇక్కడ బండాత్మకూరు మండలం వాళ్ళు ఉంటే తెలుసు, వాళ్ళందరూ కూడా ట్రాక్టర్లు వేసుకొని మొత్తం నా దగ్గరికి వచ్చినారు. నంద్యాల రైతులకు ఆ పైలవారు కూడా వచ్చి నీళ్ళు పడడం లేదు సార్ అన్నారు. ఏం చేయాలబ్బా నీళ్ళు లేకపోతే బోర్లు వేసాం. వెంకట్రామరెడ్డి అని చెప్పి పైన ఎస్సీ వినాడు, ఈ మన బుడ్డా రాజశేఖరుడు బంధువే ఆయన, ఆయన పేరు ఇంటి పేరు కూడా బుడ్డ పెద్ద ఆయన. ఆ రోజుల్లో తిరిగి నీళ్ళు పడలేదు ఏం చేయాలా అని ఎన్టీ రామారావు దగ్గర పోయినాం రైతులందరం కలిసి.
పోయిన తర్వాత మనకేం సార్ శాశ్వతంగా ఏదైనా చేయి, ఇప్పుడు టెంపరీగా నీళ్ళు రావాలని రైతులతో వచ్చినారు, గగ్గోలు పెడుతున్నారు, దయచేసి మీరు ఏదైనా చేస్తే కానీ సార్ తెలుగు గంగ ఇచ్చాం కదా అని, తెలుగు గంగ రాలే సార్, ఇంకా రానికి దాదాపుగా పది పదిహేను సంవత్సరాలు పడుతుంది, ఏదైనా చేస్తే కానీ కాదు అంటే ఇప్పుడు ఒక సాంకేతిక పరమైన ఒక ఇద్దరు ఆయన పిలిపించాడు. ఆయన శివరామకృష్ణ అని చెప్పి ఆయన విజయవాడ కోస్తా ఆయన, కానీ రాయలసీమలో ఎక్కువ పనిచేసినాడు. ఆయన పిలిపించి కూర్చోబెట్టి ఏం చేస్తే బాగుంటుంది, నువ్వు రాయలసీమ మీద బుక్కులు రాసినావు, రాయలసీమ రైతులు ఇవన్నీ చేస్తేనే బాగుపడతారని ఈ బుక్కులన్నీ అందరికీ ఇచ్చినావు. ఇప్పుడు మన పొద్దురు రమణారెడ్డి కాడి నుంచి రాజశేఖర రెడ్డి గారికి అందరికీ ఇచ్చినావు, అదేం ఆ సమస్య ఏమో చెప్పు అంటే ఆయన అప్పుడు చెప్పాడు, ఈ బనకచర్ల ఈడ ఏర్పాటు చేస్తే బనకచర్ల వచ్చి నిప్పుల వాగు కలుస్తుంది, నిప్పుల వాగు వచ్చి కుందులో కలుస్తుంది, కుందు మన కేసీ కెనాల్ రెండు కలిసిపోతాయి, అవి పేరలుగా పోతూనే ఉంటాయి, ఇది ఇటు నీళ్ళు దాంట్లో పోతే దాంట్లో నీళ్ళు కడప దాకా పోతూ ఉంటాయి. కాబట్టి తోగితే ఈ రైతులు కొంతవరకు శాశ్వతంగా కూడా పనికి వస్తుంది అంటే అప్పటికప్పుడు నాలుగు కోట్ల రూపాయల రోజు శాంక్షన్ చేసి బుడ్డాంగిరి గారిని సంజాయించి చెప్పి తీసుకొచ్చి అది ఇప్పుడు రోజు పోతే బనకచర్ల ఇప్పుడు ఒక పోలవరం బనకచర్ల ఒక ఇష్యూ అయిపోయింది. ఆ రోజు మనకు నీళ్లు రాకపోయినా కొన్ని సంవత్సరాల వరకు బనకచర్ల నుంచి మన నీళ్ళు నిప్పుల వాగులు తీసుకొని నిప్పుల నుంచి కుందులు తీసుకొని తీసుకున్నాం. వ్యవసాయం బాగా పెరిగిపోయింది. మన గ్రామాల్లో మన పాత్రలు పెట్టుకొని మీరు ఇళ్ళలో పెట్టుకోవటం వల్ల ధాన్యము ఈరోజు గోడలు వచ్చినాయా? మీరందరూ గోడలు పెట్టుకుంటారు కదా ఈరోజు. అంటే మన దగ్గర ఉత్పత్తి బాగా పెరిగింది, నీళ్లు రావడం వల్ల ఉత్పత్తి పెరిగింది, రైతులు కూడా ఈరోజు పండించుకోవడానికి ఉంది. కాబట్టి మీరు చెప్పింది కరెక్టే, మనకు కావాలా. కానీ రైతు ఆలోచించే తన తనకు ఆదాయం కావాలంటాడు. తాను కష్టపడిన దానికి, తను శ్రమించిన దానికి, తను చెమటోడ్చిన దానికి నా ఆదాయం లేకపోతే ఎట్లా అనేది ఆలోచిస్తారు. కాబట్టి కొంతవరకు అందులో భాగం, అంతా కాకుండా కొంతవరకు కూడా మన ఆరోగ్య పరిరక్షణ కోసం మనందరి కోసం చేయాలి, చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మీరు చేయండి, కొంతవరకు లాభదాయకంగా మీకోసమన్నా వేసుకోండి. మా మాలాంటి వాళ్ళకి ఇస్తే మేము కూడా కొనుక్కొని మీ దగ్గర కూడా ఇప్పుడు వచ్చినారు చూడండి మార్కెటింగ్ ఎక్కడి నుంచి వచ్చారు మేడం, పాపం ఆమె ఎక్కడి నుంచి వచ్చారు, హైదరాబాద్ నుంచి వచ్చారు, తర్వాత చెన్నై నుంచి వచ్చారట కొంతమంది, కొంతమంది మన చుట్టుపక్కల గ్రామాల పక్కల నుంచి వచ్చారు రైతులంతా. కాబట్టి ఈ ఈ టెక్నాలజీని కొంతవరకు ఉపయోగ పాత టెక్నాలజీ మనకు ఉపయోగంలో పడాలా. కాబట్టి మీరందరూ దయచేసి రైతులు కూడా, మహిళా రైతులు, మహిళలు కూడా ఉన్నారు. మహిళలు ఈరోజు మన మహిళలు ఆడపిల్లలు మహిళలు ఆ రైతులు మీ తల్లులు మీ తల్లులు మీ వాళ్ళు వాడు చేసే పాలు బిసికి ఇండ్లలో పేడ తీసి, ఇప్పుడు పేడ తీసేటోళ్ళు ఉన్నారా ఎవరైనా ఇళ్ళలో? పశువుల పేడ లేకుండా రోడ్డు మీద పశువుల పేడ మీద తీసుకొని పిడకలు వేసి ఆ పిడకల మీద కాచేటోళ్ళు ఇప్పుడు ఏమైనా తీస్తారా? తీసేవాళ్ళు ఉన్నారా? లేడీస్ కూడా వాళ్ళు ఆడవాళ్ళు కూడా పోరు. అంటే ఆ వ్యవసాయానికి వాడేటోళ్ళం అది. దానివల్ల వ్యవసాయ ఉత్పత్తి జరిగేది. మనకు అంతవరకు క్రిమిసంహారక మందులు లేవు, దానివల్ల ఉత్పత్తి చేసేది. ఇప్పుడు దానికి దానివల్ల ఇప్పుడు ఈరోజు పవర్ తీస్తున్నారు, దానివల్ల కరెంట్ వస్తూ ఉంది, దానివల్ల ఎన్నో రకాలుగా ఉన్నాయి.
దాని సాకడానికి కూడా ఇళ్లలో ఆడవాళ్ళు బరువు అయిపోయింది, బీహార్ నుంచి పిలుచుకొస్తున్నారు. వాస్తవం కాదా మీరు చెప్పండి? మన దగ్గర అంతా బీహార్ వాళ్ళే ఉన్నారు, అందరూ బీహార్ నుంచి వచ్చిన యాదవులు వచ్చి ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి అక్కడ వ్యవసాయం తక్కువ ఉంది కాబట్టి కాదు, కానీ మనలో కూడా రావాలా. కాబట్టి ఈ ప్రకృతి వ్యవసాయాన్ని మీరు ముందుకు తీసుకురావాలా. అది ఎంత మీ చేతుల్లో ఉంది. మీరు సాంకేతికపరమైన మీరు రైతులు, మీ మీరు మీకు కావాల్సిన ఆదాయాన్ని తీసుకొని మీరు ఏ రకంగా పండించుకోండి, మీకోసం కొంతవరకు మీ కుటుంబం కోసం, మీ ద్వారా మా లాంటి వాళ్ళకు ఇలాంటి వాళ్ళకు వాళ్ళకు కూడా చేయాలి. ఎందుకంటే వ్యవసాయ రైతులు, వ్యవసాయ సాంకేతిక నిపుణులు ముందు వాళ్ళే నేర్పించినారు, ఇప్పుడు వాళ్ళు మళ్ళీ ఇట్లా మొదలుపెట్టారు. ముందు వాళ్ళు చెప్పకపోతే ఇవన్నీ మనకంటే దేశ ఉత్పత్తి కావాలి, జనాభాకు తగినట్టు కావాలని సాంకేతిక నిపుణులు కూర్చొని అన్నీ చేసి అందరు లేకుంటే ఆ రోజులు ఏడున్నాయనే. ఇప్పుడు అరవింద్ కానీ ఆ రెడ్డి ల్యాబ్స్ కానీ అంతా పనిచేస్తున్న వాళ్ళే కదా, మరి అగ్రికల్చర్ ఆఫీస్లో కానీ దానిలో కానీ అంతే కదా. ఇక్కడ పెట్టే షీట్స్ కంపెనీ వాళ్ళంతా అక్కడ ఉద్యోగాలు చేసిన వాళ్ళే. మనకు ఎంపీ గారు గారు కానీ అంతా అటు పనిచేసినారు కదా సాంకేతిక పరంగా. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు మనం దాన్ని మళ్ళీ రిపీట్ అవుతాం, చరిత్ర ఇది తిరగమలుతా ఉంది, రౌండ్ తిరుగుతూ ఉంటుంది సైకిలింగ్ ఇది. మళ్ళీ ఇప్పుడు చెప్తున్నారు ఏదో అదే ఇవన్నీ తింటే నూరు రెండు సంవత్సరాలు బతుకుతామంట, ఇప్పటికే బతుకు బరువు అయిపోయింది. అది ఏంటి ప్రకృతి వ్యవసాయం బాగా తింటే కానీ నూరు నూట సంవత్సరాలు బతుకుతామని కూడా చెప్పినారు సైంటిస్టులు. జపాన్లో ఆ ఏజ్ వాళ్ళు ఉన్నారంట. అంతవద్దు మనకొద్దు, కానీ మనం దా ఉన్నంత వరకు ఆరోగ్యపరంగా ఉండాలనేది మన ముఖ్య కోరిక. కాబట్టి వాళ్ళు చెప్పేది కూడా అదే, ఉన్నంత వరకు ఆరోగ్యపరంగా ఉండి ఈ ట్రాక్టర్స్ ఎవరైతే వచ్చినారో అంత దూరం నుంచి వాళ్ళు ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. వాళ్ళకు మార్కెటింగ్ కావాలా, కరెక్ట్. మీరు మీకు కావాల్సింది రైతుకు కావాల్సింది మీకు ఉత్పత్తి కావాలా, మీ దాని ద్వారా మీకు ఆదాయం కావాలా. కాబట్టి మీరు ఆలోచన చేసి చేయండి. కొంతవరకు కొంతవరకు మీకు కావాలా లేదని చెప్పి మనకు మంచి ప్రాంతం, మన ప్రాంతంలో వ్యవసాయం ఎక్కువ ఉంది నంద్యాల ప్రాంతంలో. ఈరోజు బనకచర్లను పోలవరం అంటే బనకచర్ల నుంచి పోలవరం కాబట్టి ఆ నీటిని మనకు అక్కడ ఉపయోగ ఆ ప్రాంతంలో ఉపయోగించే నీళ్ళు ఎంత నీళ్ళు ఉన్నాయో ఆ నీళ్ళని మనకి ఇక్కడికి ఇస్తామని బనకచర్ల నుంచి అది కలుపుతామంటే మనం అది అది అర్థం చేసుకోవాలా. తెలియని వాళ్ళకి మనం ఏం చెప్తాము? పోలవరంలో పోలవరం ప్రాంతంలో ఆ ప్రాంతంలో నూరు టీఎంసీలు నూట యాభై టీఎంసీలు వాళ్ళు వాడుకుంటే మనం వారికి కిందికి నీళ్ళు ఇవ్వకుండా ఆ నీటిని మనం ఇక్కడ ఉపయోగించుకోవడానికి బాగుంటుంది అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్తుండే ఇరవై నాలుగు గంటలు. కాబట్టి దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని రైతులు కూడా మరి పాపం అదే పనిగా ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు స్థలం ఇచ్చినారు కాబట్టి వారికి ధన్యవాదాలు. మరి బ్రదర్ డిబిఎం గారికి సంతోషం ఈ కార్యక్రమం పంచుకొని. నేను కూడా విజయకుమార్ గారు ఉన్నారు అనుకున్నా, లేరంట వారికి. కాబట్టి విజయకుమార్ గారికి నేను కూడా మాట్లాడతాను. ఎందుకంటే వాళ్ళ తండ్రి గారు చాలా సేవలు చేశారు. ఈరోజు సిడబ్ల్యూసీ గోడౌన్స్ కట్టినట్టు ఆయనే కట్టాడు. ఆ రోజుల్లో కొంచెం వ్యవసాయం పెరుగుతూ ఉంది, కేసీ కిలాలు కింద ఉందని చెప్పి పంతొమ్మిది వందల అరవై రెండులో central bank central warehousing corporation అని ఆయన చైర్మన్ ఉన్నాడు. ఆయన పెండేకంటి వెంకటసుబ్బయ్య గారు. పెండేకంటి వెంకటసుబ్బయ్య గారే ఆ గోడౌన్లు కట్టించి ఈరోజు మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ గోడౌన్ ఉపయోగపడుతున్నాం. తర్వాత పాపం ఆయన నంద్యాల ఎర్రగుంట్ల ఎర్రగుంట్ల నంద్యాల అన్నాడు, అది కూడా అయిపోయింది, ఫలితం చూడలేకపోయారు పాపం. ఏదేమైనా సరే ఈరోజు ఈ మంచి కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మన అగ్రికల్చర్ రిటైర్డ్ ఆఫీసర్ అంతా మీరంతా you are still working sir, you are retired, you are still working, sorry.
Working
I congratulate you personally. కాబట్టి ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసినందుకు మీకు, పాపం అంత దూరం నుంచి వచ్చినట్టు లతమ్మ గారికి నా ధన్యవాదాలు తెలుసు తెలుసుకున్నాను మీ అందరి దగ్గర.
మరిన్ని అప్డేట్స్ కోసం back to roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.